హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అయితే నేనైతే ఉసిరి చెట్టు కింద అయితే దీపం పెట్టుకున్నాను. టెంపుల్కి అయితే వెళ్ళలేదు. ఉసిరి చెట్టు కింద పెట్టుకున్న టెంపుల్కి వెళ్ళిన నట్టే అని చెప్పేసి అంటుంటే కుదరలేదు కాబట్టి అక్కడ ఇంట్లో చేసుకునేటప్పటికి టైం అయితే సరిపోయింది. సో ఈవినింగ్ అయితే ఒక పొద్దు చెల్లించుకుందామని అయితే గుడికి అయితే వెళ్ళాను. అక్కడ చూపిస్తున్నారు కదా, అదైతే Akasha deepam అని చెప్పేసి అంటారు. నేనైతే దానికోసమే నేను 3కి అయితే వెళ్ళాను, కానీ నాకైతే అదృష్టం లేదు. కానీ ఈరోజు మాత్రం దేవుడు నాకు అదృష్టాన్ని దక్కించాడనమాట. సో ఫైనల్లీ నేనైతే నూనె పోసి వెలిగించేశాను. ఫస్ట్ అయితే చూడండి, అక్కడ చాలా వరకు వేరే వేరేగా పెడుతున్నారు, అట్లా పెట్టకూడదు అని చెప్పారు స్వామి మధ్యలో. ఇంకా అందుకని చెప్పేసి కలిపి ఒకటే దీపం లాగైతే వెలిగించేశారు. నేనైతే పూజ కూడా చేసేసుకున్నాను. ఆ దీపం వెలిగించేసిన తర్వాత నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటో చూసేద్దాం, అది చేసేయండి. అదైతే చిన్నగా పైకి అయితే లాగుతున్నారు అనమాట, ఎందుకంటే మధ్యలో అటు ఇటు నూనె అయితే పడిపోతుంది, సో వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి కొత్త అయితే వేరువేరుగా వెలిగించినటువన్నీ ఒకేసారి అయితే పెట్టేశారు. అందరూ పోస్తూ ఉన్నారనమాట నూనె, అది ఎక్కడి కింద పడిపోతుందో అంటూ ఉన్నారు పక్కన వాళ్ళంతా. ఇప్పుడైతే ఆంటీ అయితే క్లోజ్ చేసేసారు. ఇంకా పోయడానికి వస్తుంటే లేదు అది నిండిపోయిందని చెప్పేసి అంటున్నారు అనమాట. నేనైతే టోటల్లీ నా పూజను అయితే కంప్లీట్ చేసుకుని దీపాన్ని అయితే పెట్టేసుకున్నాను. నా ఒక్క పొద్దు ఇంతటితో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళి దీపం పెట్టుకుంటే అయిపోద్ది. Thank you so much.